హాయ్ అండి, welcome to my channel. నేను మీ ఉమాశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలనుకుంటున్నాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో కూడా లైక్ చేయండి. సో ఇది చూసారు కదండి, బట్టలు ఆరేయడానికి ఇంతకుముందు నా దగ్గర స్టీల్ స్టాండ్ ఉండేది కదండి, అదైతే చాలా ఇబ్బంది అవుతుందండి. అస్సలు బాల్కనీలో కనీసం ఏదైనా గిన్నెలు ఆరబెట్టుకోవడానికి కూడా ప్లేస్ ఉండట్లేదు. ఏమన్నా ఎండబెట్టుకోవాలన్నా పప్పులు ఉప్పులు చాలా ఇబ్బంది అయిపోతుంది. అందుకని చాలా తక్కువ కాస్ట్లో అయితే నేను ఆన్లైన్లో తీసుకున్నానండి. కాకపోతే వాళ్ళే ఫిట్టింగ్ చేస్తే ఎక్కువ కాస్ట్ అండి. నేను బయట ఎలక్ట్రీషియన్ పిలిపించుకొని పర్సనల్గా చేయించుకున్నాను, తక్కువలోనే పడింది. సో ఇలా తీసుకున్న తర్వాత ఇది ఫిట్ చేయడానికి డే అంతా వేస్ట్ చేశాడండి తను. అందుకని నాకు ఇబ్బంది అయిపోయింది. ఈవినింగ్ పనులన్నీ ఆగిపోయాయి. కంపెనీ వాళ్ళైతే వాళ్ళు ఒక టెన్ మినిట్స్లో చేసేసి వెళ్తారండి. తిను పాపం కొంచెం తక్కువనే చేశాడంట ఇలాంటి వర్క్, పైన కూడా మనీ సేవ్ అవుతాయి కదా అని చెప్పేసి ఇలా ఎలక్ట్రీషియన్ అయితే పిలిపించి ఇలా చేయించుకున్నానండి స్టాండు. కాకపోతే టైం ఎక్కువ పట్టింది, బట్ ఓకే నో ప్రాబ్లం, నాకైతే తక్కువ కాస్ట్లో వెళ్ళిపోయిందండి. ఎప్పుడైనా అపార్ట్మెంట్స్లో ఉన్నప్పుడు ఈ మనం ఈ స్టాండే బెటర్ అండి, ఈజీగా ఉంటుంది, తొందరగా అయిపోతాయి. ఈ స్టాండ్ అంతా ఫిట్ చేసిన తర్వాత నేనైతే పిల్లల్ని కూడా స్కూల్ నుంచి తీసుకొచ్చానండి. వాళ్ళకి వాళ్ళకి స్నాక్స్ గట్లా అన్నీ పెట్టేసిన తర్వాత మళ్ళీ నేను టైలరింగ్ దగ్గరికి వెళ్ళేసి అయితే బ్లౌజెస్ తెచ్చుకున్నానండి. సో అది అయిపోయిన తర్వాత వచ్చేటప్పుడు దారిలోనే మార్కెట్ అండి, మా వెనస్డే మార్కెట్. ఇంకా అలాగే వర్షం పడేలా ఉందని చెప్పేసి కూరగాయలు కూడా తీసుకొచ్చానండి. కూరగాయలు తీసుకొచ్చిన తర్వాత ఎలక్ట్రీషియన్ వెళ్ళేటప్పుడు బా బల్బ్ అయితే అడ్డం వచ్చిందండి, ఆ బల్బు తీయాల్సి వచ్చింది. సో మళ్ళీ అది కూడా తను వచ్చేసి ఫిట్ చేశారండి. సో మొత్తానికి ఎలక్ట్రీషియన్ వర్క్ అయిపోయేసరికి ఫైవ్ థర్టీ సిక్స్ అయిపోయిందండి. తర్వాత ఇంకా ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకొని ఇలా కిచెన్లోకి అయితే వచ్చి బియ్యం కడిగి పెట్టానండి. మళ్ళీ ఎక్కడ పిల్లలు డిన్నర్ డిన్నర్ అడుగుతూ ఉంటారు కదండి, రెడీగా పెట్టుకోవాలి. సో అందుకని బియ్యం కడిగి పెట్టేసి మార్నింగ్ కర్రీస్ అన్నీ కూడా చెక్ చేసుకొని రైస్ అయితే వండానండి. కర్రీస్ కొంచెం కొంచెమే ఉన్నాయి. అలాగే నేను స్నాక్స్ కోసమని మార్నింగ్ ఉలవ గుగ్గిళ్ళు అయితే చేసి పెట్టానండి పిల్లలకి. సో చారు అయితే ఉందండి ఫ్రిడ్జ్లో చూసాను, కొంచెం లేట్గా గుర్తొచ్చింది. ఇంకా చారు కూడా పోపు పెట్టేశానండి మా వారి కోసము. మా పిల్లలైతే అంతగా ఇష్టపడరు. ఇంకా చారు కూడా పోపు పెట్టేసిన తర్వాత ఇలా ఇంకా కూరగాయలు కూడా సర్దుకోవాలండి. అవి తీసుకొచ్చి అక్కడే పెట్టేశాను, ఎందుకంటే చాలా పని ఉంది కదా, ఇల్లు క్లీనింగ్ అవ్వలేదు, వంట అవ్వలేదని టెన్షన్లో ఆ కూరగాయల బ్యాగ్ తీసుకొచ్చి అలాగే పెట్టేశాను. సో ఇంకా చారు అయిన తర్వాత ఈ లోపల మా హస్బెండ్ కూడా వచ్చారు, తనకు డిన్నర్ అయితే పెట్టేసి ఇంకా నేను కూడా తినేసానండి. పిల్లలకైతే ముందే పెట్టాను కొంచెం, ఆలుగడ్డ కర్రీ వాళ్ళ ఫేవరెటే. సో అలా మేమిద్దరం కలిసి డిన్నర్ చేసేసిన తర్వాత ఇంకా లాస్ట్కి కూరగాయలు అయితే ఏవేవి ఉంటాయి బయట అని చెప్పేసి పాడైపోతాయి కదండి, అందుకని ఇలా సర్దేసుకున్నాను ఫ్రిడ్జ్లోకి. ములక్కాయలు ఒకటి కట్ చేసి పెట్టానండి, డబ్బాలో షిఫ్ట్ చేసుకున్నాను. మిగతావన్నీ కూడా ఏమేమి ఉన్నాయని చెప్పేసి అలా చెక్ చేసుకొని జస్ట్ లోపల పెట్టానండి.
అప్పటికి చాలా లేట్ అయిపోయిందండి, టెన్ థర్టీ అయిపోయింది. మా వారు రావడమే లేట్గా వచ్చారు. ఇంకా తను ఒక డిన్నర్ పెట్టేసి నేను తినేసి ఈ కూరగాయలు అన్నీ సర్దేసరికి చాలా లెవెన్ అయిపోయిందండి. సో ఫుల్ నిద్ర వస్తుంది. ఇవన్నీ కూడా ఫాస్ట్గా ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా పడుకుంటానండి. చాలా నిద్ర వస్తుంది కూడా. ఇంక ఇలా ఈరోజు వెనస్డే రోజు ఈవినింగ్ అయితే గడిచిపోయిందండి. చూసారు కదా కూరగాయలు అన్నీ కూడా ఫైవ్ డేస్ సిక్స్ డేస్కి మళ్ళీ నాకు వెనస్డే మార్కెట్ వరకు సరిపోయేలాగా ప్లాన్ చేసుకొని తెచ్చుకున్నానండి నేను. సో ఆకుకూరలు ఇవన్నీ కూడా తెచ్చుకున్నాను. ఒక ఇన్సిడెంట్ జరిగింది మార్కెట్లో. ఆకుకూరలు అమ్మాయి అబ్బాయి అక్క ఏంటి ఇవన్నీ చుక్కకూర పాలకూర తీసుకున్నాను, కరివేపాకు కూడా తీసుకున్నాను, ఏంటక్క కొత్తిమీర తీసుకోవట్లేదు అన్నాడు. లేదు బావ తిట్టడా అక్క కొత్తిమీర వేయకపోతే అన్నాడు. లేదమ్మా అప్పుడప్పుడు మర్చిపోతాను, తీసుకొచ్చిన కొత్తిమీర అంతా అలాగే మర్చిపోతున్నాను, పాడైపోతుందని చెప్పాను. ఏంటక్క బావ కోప్పడ్డా అన్నాడు. అప్పుడు నేను అన్నాను, లేదమ్మా బావ పాపం ఏం పెట్టినా తింటాడు ఏమనడు అని అంటే, మంచి బావ దొరికాడక్క నీకు, భలే లక్కీ అసలు, ఎవరు ఊరుకుంటారు ఎలా చేస్తే అలాగా, మంచి బావనే పట్టావు అన్నాడు. <laughs> నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. కరెక్టే కదండి, పాపం ఏం పెట్టినా తింటారు మా వారైతే, అది లేదు ఇది లేదు అని అయితే అస్సలు కోపడరు. ఏమన్నా గొడవ అయింది అంటే అది చిన్న చిన్న విషయాలలో పిల్లల విషయంలో మాత్రమే అవుతుంది మా ఇద్దరికి. సో అదొక హ్యాపీనెస్ నాకైతే. సో చూసారు కదా టైం అయితే ఫైవ్ ట్వంటీ ఫోర్ అవుతుంది, మార్నింగ్ లేసాను. సో మళ్ళీ నేనే డ్రాప్ చేయాల్సి వస్తుంది పిల్లల్ని స్కూల్కి, కాబట్టి ముందు లేవగానే జడంతా క్లీన్ చేసు సారీ జడంతా అల్లుకొని రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకొని ఇలా ఇంటి ముందు అయితే క్లీన్ చేస్తున్నానండి. సో తొందరగా లేద్దాం, ఫైవ్కే మెలకు వచ్చిందండి. ఎందుకో ఫైవ్ థర్టీకి అలారం మోగుతుంది నాది ఫోను డైలీ, కానీ ఈరోజు ఫైవ్కే మెలకు వచ్చిందండి. అసలు నిన్న ఒక వీడియో పెట్టాను కదా ట్వంటీ ప్లస్ అమ్మాయిలకి నా సలహాలు అని చెప్పేసి. సో నాకు తర్వాత ఆలోచించానండి, ఎందుకు ఈ రోజుల్లో ఎవరికి సలహాలు ఇవ్వడం అంత మంచి పని కాదేమో అనిపించింది. సో అందుకని మళ్ళీ డిలీట్ చేసేసాను. చాలా బాధేసింది, అంత కష్టపడి వీడియో తీసి మళ్ళీ డిలీట్ చేయడం అంటే చాలా పెద్ద విషయం అండి, చాలా బాధేసింది. సో పోనీలేండి, ఇంకా వేరే కామెంట్స్ ఏం రాకముందుకు పేరెంట్స్ హర్ట్ అవ్వ ముందుకే తీసేసాను. సో ఇలా ఇల్లు క్లీన్ చేసిన తర్వాత ఇంకా సోఫాలు అన్నీ కూడా సర్దేసుకొని ఇల్లు అయితే క్లీన్ చేశానండి. బయట ముగ్గు కూడా పెట్టేసుకున్నాను. ఏంటంటే మార్నింగే హాలు కిచెన్ ఊడుస్తానండి. బెడ్రూమ్స్లో ఎలాగో పిల్లలు ఉంటారు కాబట్టి నేను అవి టచ్ చేయను, తర్వాత మెల్లగా ఊడ్చుకుంటాను. ఫస్ట్ అయితే మనకు కావాల్సింది హాలు నీట్గా ఉండాలి, కిచెన్ నీట్గా ఉండాలండి. ఎందుకంటే లేవగానే మనకు పీస్ఫుల్గా ఉండాలంటే హాల్ నీట్గా ఉండాలి. అందుకని ఫస్ట్ బయట ముగ్గు పెట్టిన తర్వాత ఇలా ఇల్లు అయితే క్లీన్ చేసుకుంటానండి. మనకు కూడా కిచెన్ నీట్గా అనిపిస్తుంది పీస్ఫుల్గా. సో చూసారు కదా, ఇలా అయితే అన్నీ కూడా క్లీన్ చేసేసి పెట్టుకున్నానండి.
నేను ముందు రోజు పాలు అయితే కొన్ని తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. ఎందుకంటే నేను లేవగానే బ్రష్ చేస్తాను. నేను ఈ పనులన్నీ చేసేటప్పుడు అయితే నాకు చాలా నీరసం వస్తుందండి. అందుకని నేను టీ అయితే పెట్టుకుంటాను. సో ముందు రోజు పాలు అయితే ఉన్నాయండి, అవి టీ పెట్టుకోవాలి. అలాగే మా వాళ్ళు లేట్గా వచ్చారు కదండి, లంచ్ బాక్స్ కూడా క్లీన్ చేయలేదు. నైన్ థర్టీ దాకా చూశాను, ఇంకా ఓపిక సరిపోక లంచ్ బాక్స్ అలాగే పక్కన పెట్టేశాను. ఇంకా బియ్యం కూడా కడిగి చెరుగేసి బియ్యం కూడా కడిగి పెట్టుకున్నానండి. తర్వాత ఈరోజు అయితే లెమన్ రైస్ ఇంకా అలాగే చపాతీ పిండి కలిపానండి. ఎందుకంటే స్కూల్ వాళ్ళైతే అస్సలు ఊరుకోవట్లేదండి. స్నాక్స్, స్వీట్ ఐటమ్స్ ఏవి కూడా జంక్ ఫుడ్ పంపించొద్దంటే పంపించొద్దని సీరియస్గా మెసేజ్లు అయితే పంపిస్తున్నారు. సో అందుకని ఏది తొందరగా అవుతుందా అని ఆలోచిస్తే పూరి పిండి కలిపేసి ఫాస్ట్గా రెండు పూ రెండు పూరీలు పెడదామని ఇలా కుకింగ్ అయితే స్టార్ట్ చేశానండి. లెమన్ రైస్ ఇంకా అలాగే పూరి కూడా చేద్దాం అనుకున్నాను కదండి. దానికోసం అయితే ఇలా బియ్యం అయితే కడిగి పెట్టాను. అలాగే హాట్ వాటర్ పెట్టానండి. ఎందుకంటే నేను ఇప్పుడు లెమన్స్ ఎలాగో లెమన్ రైస్ కోసం లెమన్స్ కట్ చేస్తాను కదండి, దాని గురించి ఆ లెమన్స్లో మళ్ళీ హాట్ వాటర్లో వేసి ఉడికిద్దామని ఇలా లెమన్స్ అయితే కట్ చేస్తున్నాను, జ్యూస్ తీస్తున్నాను. ఎందుకంటే పిల్లల స్కూల్ వాటర్ బాటిల్స్ అయితే కొంచెం స్మెల్ వస్తున్నాయండి. అందుకని హాట్ వాటర్లో లెమన్స్ ఉడికించేసి కొంచెం ఉప్పు కూడా వేసుకొని బాగా మరిగించేసి వాటర్ బాటిల్స్ అయితే క్లీన్ చేస్తానండి. ఎందుకంటే వన్ వీక్ టెన్ డేస్ అయిపోయింది బాటిల్స్ కడక్క, కొంచెం స్మెల్గా అనిపిస్తుంది. సో ఇలా హాట్ వాటర్ అయితే రెడీ చేసేసుకొని బాటిల్స్ రెండు కూడా క్లీన్ చేస్తున్నానండి. ఎందుకంటే లెమన్స్ ఎలాగో కట్ చేసాం కదా, మళ్ళీ వాటేసి ఇటేసి డస్ట్బిన్లో పడేస్తాం మర్చిపోయి కూడా. సో ఇలా బాటిల్స్ అన్నీ క్లీన్ చేశాక ఇంకా వాటర్ కూడా ఫిల్ చేసుకుంటానండి వెంటనే. ఎప్పుడైనా కూడా లెమన్ వేసి ఉప్పు వేసి కడిగితే బాటిల్స్ అనేవి ఫ్రెష్గా ఉంటాయండి. చాలా ఫ్రెష్ ఫ్రాగ్రెన్స్ వస్తుంది. బాటిల్స్ కూడా మళ్ళీ ఒక వన్ వీక్ వరకు అయితే చాలా నీట్గా ఉంటుందండి. సో మరో పక్కన రైస్ కూడా రెడీ అయిపోయిందండి. నేను ఈ పనులన్నీ చేస్తుంటే ఇంకా రైస్ కూడా చల్లారి పెట్టేసుకొని లెమన్స్ పోపు అయితే రెడీ చేస్తున్నానండి. రైస్ చల్లారేలోపు మనం ఈ గోధుమ పిండి కూడా కలుపుకుందామండి. ఎంత తొందరగా లేచినా కూడా అదే టైంకి అయితే హడావిడి అవుతుంటుందండి లైఫ్లో. ఎప్పుడు కూడా అంతే, మార్నింగ్ మార్నింగ్ అనేది ఉరుకులు పరుగులు లైఫ్ అయిపోయింది. సో ఇలా రైస్ అంతా కూడా చల్లారుతుందండి ఒక పక్కన, మరో పక్కన పోపు అయితే రెడీ చేస్తున్నాను. ఈ వేడి వేడి రైస్ అనేది హాల్లో పెట్టేసి ఉప్పు ఇంకా అలాగే ఆయిల్ పసుపు కూడా అన్నీ పట్టించానండి. మామూలుగా లెమన్ రైస్కి పట్టించాల్సిన అవసరం లేదండి. లెమన్ లెమన్ రైస్కి ఉప్పు నూనె పసుపు పెట్టాల్సిన అవసరం లేదు. కానీ ఏంటంటే కొంచెం ఎగుటెగుటుగా కొంచెం డ్రై డ్రై అయిపోయినట్టు అనిపిస్తుందండి. అందుకని ఈసారి ముందే ఉప్పు పసుపు ఆయిల్ పట్టించాను రైస్కి అయితే. సో ఇలా పోపు కూడా పెట్టేసుకున్న తర్వాత మంచిగా కలుపుకొని ఇలా ఒక ప్లేట్ అయితే బోర్లిచ్చి పెట్టుకోవాలండి. ఎప్పుడు పోపులో పోసేదాన్ని లెమన్ జ్యూస్ అనేది అంతగా బాగా అనిపించలేదు. సరే ఈసారి ఇలా రైస్లో పోద్దామని చెప్పేసి కొంచెం ఇంగు కూడా వేసానండి. టేస్ట్ బాగుంటుంది ట్రై చేద్దామని. సూపర్ టేస్ట్ అయితే వచ్చింది. నేను ఫస్ట్ టైం అండి పులిహోరలో ఇంగు వేయడము. బాగానే ఉంది, కొంచెం డిఫరెంట్ టేస్ట్ బట్ బాగుందండి ఫ్లేవర్ అయితే.
ట్రై చేసి చూడండి. సో ఇలా లెమన్ రైస్ అయితే చల్లారి, అలాగే పోపు కూడా వేసాం కదా, చల్లారి మంచిగా ఫ్లేవరిష్గా టేస్ట్గా రావడానికి టైం పడుతుంది. ఈ లోపల నేను ఇంకా పూరీలు కూడా చేస్తానండి ఫాస్ట్ ఫాస్ట్గా. పిల్లలు కూడా ఒక పక్కన లేచి రెడీ అవుతున్నారు. అది వాళ్ళని లేపడానికి పెద్ద టాస్క్ అండి. సో మెల్లగానే మాట్లాడుతూ గారాబంగానే లేపుతానండి, ఎప్పుడైతే కోపడను నేను. సో ఇలా పూరీలు అయితే కాల్ చేస్తున్నానండి ఫాస్ట్ ఫాస్ట్గా. కర్రీ అయితే ఏం చేయలేదండి, ఎందుకంటే పిల్లలు లెమన్ రైస్ తినేస్తారు మార్నింగ్ టిఫిన్కి, అలాగే లంచ్ కూడా అదే తింటారు. ఈ పూరీలు ఏంటంటే ఓన్లీ స్నాక్స్ కోసం అండి. ఇంకొంచెం పూరీ పిండి కూడా మిగిలిపోయిందండి, పక్కన పెట్టేశాను. ఓన్లీ ఒక సిక్స్ సెవెన్ వరకు అయితే పూరీలు చేశానండి. పిల్లల బాక్సులకి చెర్రెండు చెర్రెండు పెట్టేశాను స్నాక్స్ టైప్గా. ఇలా పూరీలు అనేది పిండి ముందుగా కలుపుకుంటే చాలా మంచిగా పొంగుతాయండి పూరీలు అనేవి. ఇంకా లంచ్ బాక్స్ కూడా ప్యాక్ చేసుకుంటానండి. చూసారు కదా, అన్నీ కూడా నేను పిల్లలవి అయితే నైటే కడిగి పెట్టుకున్నాను. మా హస్బెండ్ మాత్రం మార్నింగ్ కడిగాను లంచ్ బాక్స్. అన్నీ కూడా ఒక ఒక డ్రై క్లాత్తో అయితే తుడిచేసుకున్నానండి నీట్గా. సో ఇలా అన్నిట్లో కూడా మా పులిహోర అనేది ప్యాక్ చేసి పెట్టుకున్నానండి. పిల్లలకు చాలా ఇష్టము. లాస్ట్ వీక్ కూడా చేశానండి పులిహోర అనేది, బట్ అది షూట్ చేయలేదు. పిల్లలైతే ఏంటి మమ్మీ మళ్ళీ పులిహోరనా, వావ్ అయినా నాకు ఇష్టమే మమ్మీ అని అనుకుంటూ పెట్టించుకున్నారు. సో ఇలా పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. పెద్ద బాబు అయితే స్కూల్కి వెళ్ళను అని గొడవ చేస్తున్నాడు. స్కూల్ నుంచి రాగానే బాగా ఆడుకుంటున్నాడు. ఫిజికల్ యాక్టివిటీస్ ఉండాలని చెప్పేసి నేను కూడా వదిలేస్తున్నాను. బట్ హోంవర్క్స్ అయితే చేయట్లేదు టూ డేస్ నుంచి. ఆ భయానికి ఏమో మరి స్కూల్కి వెళ్ళనంటే వెళ్ళనని గొడవ చేశాడు. బట్ ఒక్కసారి స్నానం చేసి బయటకు వచ్చిన తర్వాత మాత్రం ఫ్రెష్గా ఉంటాడండి. బట్ అప్పుడు ఏం గొడవ చేయడు, ఓన్లీ లేసేటప్పుడు మాత్రమే గొడవ చేస్తాడు, నేను వెళ్ళను వెళ్ళను అని. సో ఇంకా ఇలా అయితే పో పుట్నాలు అయితే తెచ్చానండి మార్కెట్లో. అవి మా హస్బెండ్కి పెట్టాను, పిల్లలకేమో పూరీ పెట్టాను. ఇలా బా నేనే డ్రాప్ చేసి రావాలండి.
అడుగు పోదాం పారా, టైం అయింది.
నేను మార్నింగ్ జడేసుకున్నాను కదండి, సో ఇప్పటి వరకు కూడా యూజ్ అవుతుందని చెప్పేసి.
వద్దొద్దు, టైం అయింది. ఆహా ఆహా, అడుగు, టైం అవుతుందంటే నాటకాలు అవుతుందా?
ఇప్పుడు డ్రాప్ చేయడానికి వెళ్ళినప్పుడు మనం హరీ బరీగా జడలు వేసుకుంటూ రెడీ అవుతూ ఉండాలంటే ప్రాబ్లం అవుతుంది.
పద, లిఫ్ట్ వద్దండి.
సో ఎప్పుడైనా లేవగానే బీ రెడీ అండి. రెడీగా ఉంటేనే మనం ఎన్ని పనులైనా టెన్షన్ లేకుండా చేస్తాము. సో ఇలా రెడీగా ఉన్నాను కాబట్టి పిల్లల్ని తీసుకొని డ్రాప్ చేయడానికి అయితే వెళ్ళానండి. మా వారు డైలీ లేటుగా వస్తున్నారు కదండి, మార్నింగ్ అయితే డిస్టర్బ్ చేయట్లేదు తనని. లేచినా లేవకపోయినా కొంచెం సేపు ఫోన్ చూసుకుంటూ రిలాక్స్ అవుతారు తను. సో అందుకనే మ్యాక్సిమం నేనే డ్రాప్ చేసి వస్తానండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. Thank you for watching.